హాయ్ ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ చూసారు కదా, బ్యాక్ వచ్చేసి మనకి బోట్ నెక్ వస్తుంది, ఫ్రంట్ ఓపెన్ వస్తుంది, ఇది బ్యాక్ ఓపెన్ కాదు. ఇలా కట్స్ ఎలా డ్రా చేసుకోవాలి, ఈ నెక్ డిజైన్ ఎలా డ్రా చేసుకోవాలి బకరం పైన, అలానే లేదా నార్మల్గా కూడా ఎలా డ్రా చేసుకోవాలి అనేది వీడియోలో చూపిస్తాను. కటింగ్ మొత్తం కూడా క్లియర్గా కొత్త వరకు అర్థమయ్యే విధంగా. అలానే హ్యాండ్స్ కటింగ్ స్టిచ్చింగ్ కావాలి అంటే నేను ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశానండి, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను. స్టిచ్చింగ్ కూడా ఇలా లోడింగ్ పద్ధతిలో ఉంటుంది. కావాలి ఇదే హ్యాండ్స్ అన్న వాళ్ళైతే ఒకసారి చెక్ చేయండి. లోపల కూడా చూసారా, బకరం వేసి స్టిచ్ చేయడం వల్ల మనకి నీట్గా ఉంటుంది. మనకి ట్రాన్స్పరెంట్ క్లాత్ అయితే ఎలా వేసుకోవాలి, నార్మల్గా ఎలా వేసుకోవాలి బకరం అనేది కూడా ఈ వీడియోలో చూపిస్తాను. ఫ్రంట్ వచ్చేసి డీప్ నెక్, హుక్స్ పెట్టి కాజా పట్టి మధ్య గ్యాప్ అనేది రాదు. డైరెక్ట్ ప్రిన్సెస్ కటింగ్ అండి. ప్రిన్సెస్ కటింగ్ అయినా క్రాస్ కటింగ్ బ్లౌజ్ అయినా మన పద్ధతిలో కట్ చేసామంటే హుక్స్ పట్టి కాజా పట్టి మధ్య గ్యాప్ అనేది రాదు. అది ఎలానో ఈ రోజు వీడియోలో అయితే చూసేయండి. నేనైతే ఇక్కడ బాడీ మెజర్మెంట్స్ అయితే తీసుకున్నానండి. బాడీ మెజర్మెంట్స్ మీకు ఎలా తీసుకోవాలో తెలియట్లేదు అని అనుకుంటే మన ఛానల్లో అది కూడా వీడియో పోస్ట్ చేశాను, బాడీ మీద ఎలా తీసుకోవాలి మెజర్మెంట్స్ అనేది ఒకసారి చూడండి. నేనైతే బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నాను. మనకి ఇది వచ్చేసి బ్యాక్ క్లోజ్గా ఉండే పార్ట్ అనేది పెట్టుకోవాలి, ఎందుకంటే ఫ్రంట్ ఓపెన్ కాబట్టి. ఒకవేళ మీకు బ్యాక్ ఓపెన్ అనుకోండి, ఓపెన్స్ రెండు మన వైపు వచ్చేలా క్లాత్ అనేది పెట్టుకుంటే సరిపోతుంది. అంతా కూడా సేమ్ ఒకే విధంగా మార్కింగ్ చేసుకుంటాం. కిందన ఎప్పుడు కూడా క్రాస్లు ఏమైనా ఉంటే ఇలా ఎల్ స్కేల్ పెట్టాము అంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి చూడండి. ఇలా క్రాస్లు అనేది ఫస్టే తీసుకోవాలి. మీరు ఒకవేళ లైనింగ్ తడిపి ఐరన్ చేసి పెట్టుకున్నా కూడా క్రాస్లు వస్తాయి, దాన్ని బట్టి తీసుకోండి. ఇక్కడ కిందన ఫస్ట్ ఎప్పుడు కూడా ఖర్చుకి నడుము దగ్గర మనము పైపింగ్ చేసిన హెమ్మింగ్ పట్టి వేసిన ఖర్చు పెడతాం కదా, దానికి పావు ఇంచు డ్రా చేసుకొని ఇక్కడ బ్లౌజ్ లెంత్ వచ్చి 13.5, దాన్ని మనము ఈ ఖర్చు దగ్గర నుంచి ఇలా మార్కింగ్ చేసుకోండి. మీ బ్లౌజ్ లెంత్ ఎంత వస్తే అంత. పైన కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది మనం షోల్డర్ దగ్గర ఖర్చు పెడతాం కదా, దానికి మొత్తం టోటల్ కలుపుకొని కూడా ఇలా మార్కింగ్ చేసుకోవచ్చు. 13.5 హాఫ్ ఇంచు అంటే 14 ఇంచులు. పైన మనము షోల్డర్కి హాఫ్ ఇంచ్ పెట్టుకున్నాం, అర్థమైంది కదా, అసలు లెంత్ కంటే కూడా. ఇలా రెండు కూడా డ్రా చేసుకోండి. ఇప్పుడు మనకి ఈ నెక్ డిజైన్ కావాలి, అలానే ఫ్రంట్ వచ్చి డీప్ నెక్ కావాలి. మనకి బోట్ నెక్ అనగానే ఎప్పుడు కూడా ఫుల్ షోల్డర్ అనేది తీసుకోవాలి. 14 ఇంచులు అండి ఫుల్ షోల్డర్. దీంట్లో సగాన్ని అనేది ఇలాగా ఫోల్డ్ చేసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది, అంటే 7 ఇంచెస్. ఈ 7 ఇంచెస్ ఇలా మార్కింగ్ చేసుకోండి. మనకి హై నెక్ అయినా బోట్ నెక్ అయినా ఈ షోల్డర్ మెజర్మెంట్ అనేది ఉండాలి. పైన ఎంత తీసుకున్నామో షోల్డర్, కిందన కూడా చంక డౌన్ కోసం అంతే తీసుకోండి. అందరికీ ఇంతేనా అంటే ఇక్కడ వీళ్ళ చంక రౌండ్ని బట్టి ఇది మనకి కిందికి పైకి అనేది అడ్జస్ట్ అవుతుంది. అది ఎలానో కూడా చూసేద్దాం. ఇక్కడైతే 7 ఇంచెస్ తీసుకుని ఇలా మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు చెస్ట్ లూజ్ అనేది తీసుకుందాం. చెస్ట్ లూజ్ ఎప్పుడు కూడా అప్పర్ చెస్ట్ అనేది తీసుకోవాలి. అప్పర్ చెస్ట్ వచ్చి మనకి 30.5 వచ్చింది, మిడిల్ చెస్ట్ వచ్చి 32 వచ్చింది. అంటే మిడిల్ చెస్ట్ తీసుకోకూడదు, మనకి చంక దగ్గర లూజులు వచ్చేస్తాయి. ఎప్పుడు కూడా అప్పర్ చెస్ట్ అంటే మనం చంక కింద నుంచి మధ్యలో ఇలా కొలుచుకుంటాం కదా, దాన్ని అప్పర్ చెస్ట్ అంటాం. ఇది మనకి 30.5 వచ్చింది. దీన్ని ఇలా 4 భాగాలు అనేది చేసుకోండి. మనకి కరెక్ట్గా ఎంత వచ్చిందో దాన్ని పాయింట్స్తో సహా డ్రా చేసుకోవాలి. ఒక పాయింట్ ఎక్కువ వచ్చినా కూడా కరెక్ట్గా పెట్టుకోండి. ఇలా మనం మార్కింగ్ చేసుకుంటేనే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా డ్రా చేసుకోవాలి. ఇక్కడ చంక డౌన్ పెట్టాం కదా అక్కడ. అయితే మనం ఇక్కడ బోట్ నెక్ కాబట్టి ఎప్పుడు కూడా బోట్ నెక్ అన్నప్పటికీ మన వైపుకి ఒక హాఫ్ ఇంచ్ అనేది జరుపుకోవాలి. ఇలాగా చూడండి నేను పెడుతున్నట్టు ఇలా హాఫ్ ఇంచ్ ఎప్పుడు కూడా బోట్ నెక్ మన వైపుకు పెట్టుకోవాలి బ్యాక్ పార్ట్లో. ఇలా పెట్టుకుని డ్రా చేసుకోండి. ఇప్పుడు మనం కరువు తీసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల మనకి నుడతలు అనేది రాకుండా చాలా నీట్గా ఉంటుంది బోట్ నెక్ ఎప్పుడు కూడా. ఇప్పుడు దీన్ని ఇలా కలిపేసుకోవాలి. మనకి చెస్ట్ లూజ్ మార్క్ చేసాం కదా, దాంట్లో కరువు మీకు ఒకవేళ తెలియట్లేదు అంటే కింద నుంచి ఒక 30 ఇంచుకి మార్కింగ్ చేసుకుని అప్పుడు కరువు షేప్ అనేది డ్రా చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం ఆమ్ రౌండ్ అనేది కొలుచుకోవాలి. ఎక్కువ వస్తుందో తక్కువ వస్తుందో దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకుంటాం. చూడండి వీళ్ళ ఆమ్ రౌండ్ వచ్చేసి మనకి 14.5, ఇది గుర్తుంచుకోండి. అయితే మనం ఇప్పుడు చంక వైపుకి ఎప్పుడు కూడా డౌన్ పెట్టుకుంటాం. ఎందుకంటే బోట్ నెక్ కంపల్సరీ ఇలా చంక వైపుకి ఒక హాఫ్ ఇంచ్ అనేది డౌన్ పెట్టుకుని ఇలా మార్కింగ్ చేసుకోవాలి. అప్పుడే మనకి నీట్గా ఉంటుంది నెక్ దగ్గర. అర్థమైంది కదా? ఇలా ఎప్పుడు కూడా బోట్ నెక్కి మాత్రమే హాఫ్ ఇంచ్ డౌన్ పెట్టుకుంటాం చంక వైపు. ఇప్పుడు హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఈ ఆమ్ రౌండ్ అనేది ఎంత వచ్చిందో దాంట్లో సగాన్ని కొలుచుకోవాలి. మనకి 14.5లో సగం 7.25. ఈ 7.25ని పైన హాఫ్ ఇంచ్ ఖర్చుకు వదిలేసుకుని కరెక్ట్గా ఇక్కడ వచ్చిందా లేదా ఇలా చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసినప్పుడు ఇప్పుడు రాలేదు కదా అంటే మనం ఇక్కడ తీసుకోకూడదు, ఎప్పుడు కూడా పైన చెక్ చేస్తారు, అలా తీసుకోకూడదు. ఇలాగ మనం ఎప్పుడు కూడా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చుకు పెట్టుకొని ఇప్పుడు చెక్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి స్టిచ్చింగ్ అయిన తర్వాత వేసుకున్నప్పుడు ఫిట్టింగ్ ఎలా ఉంటుందో అక్కడే చూసుకోవాలి. మనకి స్టిచ్చింగ్ ఇక్కడ వేస్తాం కదా, ఇక్కడే మనము ఖర్చు ఎక్కడ పెట్టామో అక్కడ నుంచి నేను చూపిస్తున్నట్టు ఇలా కొలుచుకోండి. చూసారా, కరెక్ట్గా సరిపోయింది మనకి 7.25 అనేది వచ్చేసింది. మీకు మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఇలా మనకి ఎక్కడ వస్తే అక్కడ మార్క్ చేసుకోవాలి. మీకు ఒకవేళ ఎక్కువ తక్కువ వచ్చినా కూడా ఎలా అడ్జస్ట్ చేసుకోవాలో ఇప్పుడు చెప్తాను చూడండి. ఇక్కడ మనకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు చంక డౌన్ అనేది ఒకవేళ మీకు ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా ఎప్పుడు కూడా మనం పైన హాఫ్ ఇంచ్ ఖర్చు వదులుకునే చెక్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ అనేది మార్చకూడదు. ఇక్కడ చూడండి 14 ఇంచులు చూపిస్తున్నాను. ఫర్ సపోజ్ 15 వచ్చినా కూడా అంతే, దాంట్లో సగాన్ని అనేది ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఎంత వచ్చింది? 7 వచ్చింది. మనకి ఇక్కడ ఎంత వచ్చింది? 7.25 వచ్చింది నార్మల్గా, అంటే ఒక పావు ఇంచ్ ఎక్కువ వచ్చింది. ఇప్పుడు ఆ పావు ఇంచుని పైకి మీకు ఎంత ఎక్కువ వస్తే దాన్ని ఇలా పైకి మార్కింగ్ చేసుకొని మళ్ళీ కరువు తీసుకొని ఈ చెస్ట్ లూజ్ దగ్గరికి మళ్ళీ కొలుచుకోవాలి. అప్పుడు మీకు పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ కొలిచి మరీ చూపిస్తాను చూడండి. మళ్ళీ ఇదే హాఫ్ ఇంచు మనం ఖర్చుకు పెట్టుకున్న దగ్గర నుంచే చూసుకోవాలి. చూసారా, 7 ఇంచెస్ సరిపోయింది. ఇలా 1కి 2 సార్లు మనం కిందకి పైకి అనేది అడ్జస్ట్ చేసుకోవాలి అంతే. వీళ్ళ ఆమ్ రౌండ్కి చెస్ట్ లూజ్ మ్యాచ్ అయ్యే వరకు అప్పుడే మనకి పర్ఫెక్ట్గా కుదురుతుంది బ్లౌజ్ అనేది. 15 ఇంచులు వచ్చిందనుకోండి 7.5, అంటే 7.5 మనకి ఇంకొక పావు ఇంచు తక్కువ వచ్చింది కదా, నార్మల్గా 7.25 వచ్చింది ఇక్కడ, అంటే ఒక పావు ఇంచు అనేది కిందకు పెట్టుకోవాలి. ఇలా మనం ఎప్పుడు కూడా అడ్జస్ట్ చేసుకుంటేనే పర్ఫెక్ట్గా కుదురుతుంది. అంతే తప్ప పావు ఇంచే డిఫరెన్స్ కదా చెస్ట్ లూజ్ జరుపుదామని అనుకుంటే మనకి నుడతలు వచ్చేస్తాయి. ఎప్పుడు కూడా చెస్ట్ లూజ్ జరపకూడదు, చంక డౌన్ అనేది కిందకి పైకి జరుపుకోవాలి. ఖర్చులు ఇక్కడ 2 ఇంచెస్ పెట్టుకున్నాను. ఇప్పుడు నడుము అనేది చూసుకోండి. ఇక్కడ మనకి నడుము వచ్చేసి 25.5 వచ్చింది. దీన్ని ఇలాగ 4 భాగాలు చేసుకోవాలి. మీకు ఎంత వస్తే దాన్ని నాలుగో భాగం అనేది చేసుకోండి. మనకి 6.25 వచ్చింది. ఈ 6.25ని కరెక్ట్గా ఇక్కడ పెట్టేసుకుని ఇలా మార్క్ చేసుకోండి. అయితే మనం ఇక్కడ కింద డాట్స్ వేస్తాం కదా, ఎవరికైనా కూడా ఇలా 1 ఇంచ్ అనేది తీసుకోవాలి. మనకి నడుము తేలినట్టు లేకుండా ఉంటుంది. అలానే పైన ఎంత ఖర్చు పెట్టుకున్నామో కింద అంతే ఖర్చు పెట్టుకోండి. మీరు ఒకవేళ 1.5 పెట్టుకుంటే ఇక్కడ 1.5 పెట్టుకోండి. ఖర్చులు అనేది మన ఇష్టము. ఇలా మార్కింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ వరకు రెడీ అయిపోయింది కదా. అయితే ఇక్కడ చూడండి, మనకి ఫ్రంట్ బ్యాక్ కూడా బోట్ నెక్ అనుకోండి. అప్పుడు మనము నెక్ విడ్త్ అనేది 4 ఇంచెస్ వరకు తీసుకుని మిగిలింది షోల్డర్ కింద తీసుకుంటాం. అదే మీకు ఒకవేళ front deep back boat neck అనుకోండి, షోల్డర్ అనేది ఎక్కువ పెట్టుకోవాలి, నెక్ విడ్త్ అనేది తగ్గించుకోవాలి.
ఇలా సగానికి పెట్టేసుకుంటే మీకు వచ్చిన దాంట్లో సరిపోతుంది. మ్యాక్సిమం ఇది మనకి 3.5, 3.25, 3.35 వరకు ఉంటే సరిపోతుంది నెక్ విడ్త్. అంతకన్నా ఎక్కువ ఉంది అంటే మనకి భుజాలు అనేది జారిపోయినట్టు వచ్చేస్తాయి ఫ్రంట్ డీప్ అయినప్పుడు. అర్థమైంది కదా? ఇలా చూసుకోవాలి. నేనైతే ఇక్కడ ఇలా 3.5 దగ్గర అయితే పెడుతున్నాను, సగానికి అయితే తీసుకున్నాను. అయితే కొంతమంది షోల్డర్ అనేది వెడల్పు అంత వద్దు అంటున్నారు కదా, అది ఎలా తీసుకోవాలో కూడా చూపిస్తాను ఫ్రంట్ పార్ట్ తీసినప్పుడు. ఇక్కడ మనము బోట్ నెక్ ఎప్పుడు కూడా 3 నుంచి 4 మధ్యలో తీసుకుంటాం బ్యాక్ సైడ్ నెక్ అనేది. ఒకవేళ హై నెక్ అయితే 2 ఇంచెస్ 1.5 అలా తీసుకుంటాం. నేనైతే ఇక్కడ 3 ఇంచెస్ తీసుకుని ఇలా మార్క్ చేసుకుంటున్నాను. పైన నెక్ విడ్త్ ఎంత తీసుకున్నామో కింద అంతే తీసుకోవాలి. మీరు 4 దాటి అసలు తీసుకోకూడదు బోట్ నెక్ అంటే, ఇలానే తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మనం ఇలా రౌండ్ అనేది ఇలా తీయకూడదు, నార్మల్గా రౌండ్ తీసినట్టు మనకి నెక్ దగ్గర లూజ్ వచ్చేస్తుంది. అలా కాకుండా కార్నర్ నుంచి 1.25 కానీ 1.5 కానీ మార్కింగ్ చేసుకుని మనం బోట్ షేప్ వచ్చేలాగా ఇలాగ పడవ షేప్ వచ్చేలాగా డ్రా చేసుకుంటేనే మనకి ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా కుదురుతుంది, నెక్ అనేది లూజ్ రాకుండా. మీరు ఒకవేళ లోపలికి తీసారనుకోండి మొత్తం లూజ్ లూజ్ వచ్చేస్తుంది, నెక్ అంతా కూడా పట్టినట్టు ఉండదు. ఎప్పుడు కూడా ఇలా 1.5 కానీ 1.25 కానీ డ్రా చేసుకుని ఇలా తీసుకోవాలి. ఇలా లోపలికైతే తీసుకోకండి. ఇక్కడ మనము థ్రెడ్స్ వేసుకున్నాం అనుకోండి, 3/4 ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ పెట్టుకుంటే సరిపోతుంది. అయితే ఇక్కడ మనకి బటన్ ఇమ్మన్నారు కాబట్టి ఇక్కడ షో బటన్ పెట్టాలి అంటే కనీసం కొంచెం గ్యాప్ ఉండాలి కదా పైపింగ్ చేయగా, అందుకోసం నేను 1 ఇంచ్ అనేది పెట్టుకున్నాను. మీరు ఒకవేళ చిన్నగా కావాలి ఇక్కడ అనుకుంటే మీరు 3/4 ఇంచ్ పెట్టేసుకుని థ్రెడ్స్ కూడా తీసుకోవచ్చు. నేను ఇక్కడ థ్రెడ్స్ వేయట్లేదు కాబట్టి ఇలా 1 ఇంచ్ వరకు తీసుకుని ఇలా బటన్ కోసం స్పేస్ ఉంచుకున్నాను. ఇప్పుడు కిందన వెళ్ళిన నెక్ ఎంత ఉంది అనేది పెట్టుకోండి. వీళ్ళు 4 వచ్చింది కదా, పైన ఒక పావు ఇంచు ఖర్చు, కిందన ఆల్రెడీ ఖర్చు పెట్టుకున్నాం. ఇలా ఖర్చులతో సహా పెట్టుకోవాలి. పైన ఇంత నెక్ విడ్త్ తీసాం కదా 3.5 అని, కింద అలా తీసుకోకూడదండి. మనం డీప్ నెక్ బ్లౌజెస్కి ఎలా తీసుకుంటామో అలాగా 2.5 కానీ 2 ఇంచెస్ కానీ 3 ఇంచెస్ వరకు మాత్రమే తీసుకోవాలి. లేదంటే మనకి హోల్ అనేది బాగా పెద్దగా అయిపోతుంది. ఇక్కడ చిన్న సైజే కాబట్టి 2.5 పెట్టాను. మీకు ఒకవేళ పెద్ద సైజ్ అనుకోండి 3 ఇంచెస్ లేదా 2.75 కూడా తీసుకోవచ్చు. కస్టమర్ ఇష్టాన్ని బట్టి బ్రాడ్గా పెట్టమన్నారా లేదా అనేది బట్టి తీసుకోవాలి. ఇక్కడ బాక్స్ డ్రా చేసుకున్నాం కదా, ఇందులో మనం ఏ నెక్ షేప్ అయినా డ్రా చేసుకోవచ్చు. ఈ బాక్స్లో ఇలాగ మనం కరువు స్కేల్ తోటి జస్ట్ ఇలా డ్రాప్ షేప్ తీసుకోవచ్చు. అయితే వీళ్ళు అడిగిన మోడల్ అనేది మనకి ఇది కదా కట్ వర్క్ అనేది. దీనికోసం అయితే నేను పైనకి ఇలా 1.5 పెడుతున్నాను కింద నుంచి చూడండి. ఒక పావు ఇంచ్ అనేది ఇలా లోపల సైడ్కి అనేది డ్రా చేసుకోండి. కొంచెం షేప్ తిరగడం కోసం నీట్గా ఉంటుంది. కిందన ఇలా రౌండ్ అనేది తీసేసుకోండి ఫస్టే కరువు స్కేల్తో. ఇప్పుడు ఈ స్కేల్ తోటి నార్మల్గా ఇలా కలుపుకుంటే మనకి చూడండి ఇలా కూడా ఒక షేప్ మోడల్ అనేది తీసుకోవచ్చు. అయితే ఇక్కడ కట్ వర్క్స్ అనేది తీసుకోవడానికి నేనైతే స్కేల్ యూజ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి ఆన్లైన్లో తీసుకున్నానండి. మీకు కావాలి అంటే ఆల్రెడీ పోస్ట్లో లింక్ ఇచ్చాను, చెక్ చేయండి. చాలా ఈజీగా ఉంటుంది. మనం అట్ట ముక్క మీద తీసుకుని అన్నీ తీసుకునే కంటే ఇలా చిన్న కట్ వర్క్ అయినా పెద్ద కట్ వర్క్ అయినా ఈజీగా ఇలా డ్రా చేసేసుకోవచ్చు. సరే, ఎంత ఈజీగా ఉందో. మనకి ఇప్పుడు వచ్చే మెటీరియల్స్ అన్నీ కూడా ఫాస్ట్గా అవుతున్నాయండి పని అనేది. కావాలి అన్న వాళ్ళు చెక్ చేయండి, పోస్ట్లో ఉంటుంది.
ఒకవేళ మీకు దీంతో లేదు, స్కేల్ లేదు అంటే ఎలా తీసుకోవాలనేది బకరం పైన చూపిస్తాను. నార్మల్గా అట్ట ముక్క మీద ఎలా డ్రా చేసుకుని కట్ చేసుకోవాలనేది. ఇక్కడైతే నేను కట్ చేయట్లేదు నెక్ అనేది. ఇప్పుడు కింద డాట్స్ వేసుకోవడం కోసం ఇలా మిడిల్కి ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ మనం 1 ఇంచ్ పెట్టుకున్నాం కదా డాట్స్ కోసం, దానికోసం పైకి ఇలాగ 3.5 కానీ 4 ఇంచెస్ కానీ హైట్ పెట్టుకోవాలి. ఇది మనకి బ్లౌజ్ పొడవును బట్టి ఉంటుంది డాట్ అనేది. మనకి 15 ఇంచుల లోపు ఉందనుకోండి 4 ఇంచులు కానీ 3.5 కానీ పెట్టుకోవచ్చు. మీకు ఒకవేళ 15 ఇంచులు పైన ఉందనుకోండి 4.5 ఇంకా ఎక్కువ పెట్టుకోవచ్చు డాట్ హైట్ అనేది. ఇక్కడ మనం 1 ఇంచ్ తీసుకున్నాం కదా, 1 ఇంచు అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకోండి. ఇలా డాట్ పర్ఫెక్ట్గా వేస్తేనే మనకి నడుము అనేది పైకి ఎత్తినట్టు రాకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. డాట్ చాలామంది సన్నగా వేస్తారు, అలా వేసుకోకూడదు. డాట్ ఇలా 1 ఇంచ్ పర్ఫెక్ట్గా ఉంటే మనకి నడుము అనేది ఎత్తినట్టు రాకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది పట్టుకొని. ఇప్పుడు ఈ వీలర్ తోటి ఒక్కసారి డాట్స్ పైన ఖర్చుల పైన మనం ఇలా రఫ్ చేసుకున్నాం అనుకోండి, కిందన కూడా మార్కింగ్ పడిపోతుంది. దీనివల్ల స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇలాంటి టూల్స్ అన్నీ యూజ్ చేశారంటే కొత్త వారికి పర్ఫెక్ట్గా కట్ చేయగలుగుతారు. ఇవన్నీ కూడా లింక్ ఇచ్చాను, చెక్ చేయండి, ఆఫర్లో ఉన్నాయి. ఇలా ఒక పావు ఇంచ్ అనేది మనం ఈ డాట్ దగ్గర కలుపుకొని క్రాస్గా తీసుకుంటాం. అయితే అది ఫ్రంట్ పార్ట్ తీసిన తర్వాత తీస్తాను, ఇప్పుడైతే కట్ చేయట్లేదు. ఇప్పుడు యాజ్ it is ఎలా ఉందో అలాగా కట్ చేసేసుకోవడమే. ఈ స్కేల్తో నేను ఆల్రెడీ జిగ్జాగ్ ప్యాటర్న్ అలానే స్కేల్ ఆఫ్ ప్యాటర్న్ అన్నీ కూడా చూపించానండి. కావాలి అన్న వాళ్ళు మన ఛానల్లో ప్లేలిస్ట్లో బ్లౌజ్ మోడల్స్ వీడియోస్ ఉంటాయి, చెక్ చేయండి. డీప్ నెక్ బ్లౌజెస్ కూడా చూపించాను. ఇప్పుడు యాజ్ it is ఎలా అయితే ఉందో అలా కట్ చేసుకోవడమే. మీకు ఇక్కడ చంక రౌండ్ ఎక్కడి వరకు తీసుకున్నామో ఆ డౌన్ అనేది కట్ చేసుకోండి. ఇలా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో కూడా చూసేద్దాం. అయితే ఇక్కడ టక్స్ అనేది ఇచ్చేసుకోండి. స్టిచ్చింగ్ చేసినప్పుడు మనకి రెండు వైపులా కరెక్ట్గా రావడం కోసం మన ఖర్చుల దగ్గర డాట్ దగ్గర. ఫ్రంట్ వచ్చేసి మనకి ఫ్రంట్ ఓపెన్ కాబట్టి ఓపెన్స్ ఇలా మన వైపు ఉండాలి. అయితే ఎప్పుడు కూడా కోరంచులు అనేది వేసుకోకండి, ఇవి కొంచెం లాగి పెట్టినట్టు ఉంటాయి. అంటే మనకి బ్లౌజ్కి వచ్చే కంపెనీ అంచు ఉంటుంది కదా, అది నేనైతే అది తీసేస్తాను. దానికోసం ఒక మార్కింగ్ చేసుకున్నాను. అలానే హుక్స్ పట్టి కాజా పట్టి ఖర్చుల కోసం ఇలా ఒక పావు ఇంచ్ అనేది పెట్టుకుంటే మనము సరిపోతుంది. కరెక్ట్గా ఈ లైన్ పైన ఇలా బ్యాక్ పార్ట్ వచ్చేలాగా సైడ్ అంతా కూడా మనకి ఎక్స్ట్రా క్లాత్ ఉందా లేదో చూసుకోవాలి. మనకి సైడ్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటాం కాబట్టి. ఇప్పుడు ఈ కోరంచ్ అనేది కట్ చేసేస్తున్నాను, ఎందుకంటే కన్ఫ్యూజ్ అవుతారని చెప్పి. ఇది తీసేసిన తర్వాత చూడండి, ఒక పావించ్ హుక్స్ పట్టి మాత్రమే ఖర్చుకు ఉంచాను. అక్కడి నుంచి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ యాజ్ it is అలాగా డ్రా చేసేసుకోవాలి. మనకి ఎక్కడ ఎక్కువ తక్కువ అవ్వకుండా నీట్గా డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత మనం ఇక్కడ చంక డౌన్ అనేది ఏది పెట్టుకున్నామో మనకు అది పర్ఫెక్ట్గా తెలియాలి అంటే ఇలా వేలర్తో రఫ్ చేసుకున్న కిందన మార్కింగ్ పడిపోతుంది. లేదా మీరు చాక్ పీస్తో అయినా కూడా మీరు ఇక్కడ ఆల్రెడీ లోపలికి తీసుకున్న ఒక హాఫ్ ఇంచు నార్మల్ది కూడా మార్కింగ్ చేసుకోండి. మీకు ఎలా చేసుకోవాలి చంక డౌన్ అనేది చూపిస్తాను ఫ్రంట్ పార్ట్కి లోతు తీయడం కోసం. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ నుంచి ఎంత పెట్టాము, ఇలా 7 ఇంచెస్ పెట్టుకున్నాం కదా ఆ మార్కింగ్, అలానే లోపలికి ఒక హాఫ్ ఇంచ్ తీసాం కదా ఆ మార్కింగ్, ఇలాగైనా పెట్టుకోవచ్చు. ఒక్కసారి కరెక్ట్గా వచ్చిందో లేదో కూడా ఇలా చూసుకోవడం మంచిది. ఇప్పుడు ఇలా కలిపేసుకోండి బాక్స్ అనేది. ఇప్పుడు మనం లోత్ అనేది జస్ట్ మనం పెట్టిన 7 ఇంచెస్ దగ్గర నుంచి లోపలికి ముప్పావు ఇంచ్ అనేది తీసుకోవాలి. అంటే మనం పెట్టిన దానికంటే ఒక పావు ఇంచ్ ఇలా లోపలికి, ఇలా అయినా తీసుకోవచ్చు, అలా అయినా తీసుకోవచ్చు. మీకు రెండు విధాలు చూపిస్తున్నాను అర్థం అవడం కోసం. ఇలా బాక్స్ అనేది కలుపుకోండి. ఇప్పుడు ఈ బాక్స్ బయటికి రాకుండా మనము ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసుకుంటే సరిపోతుంది.
boat neck ఎప్పుడు కూడా ఇలా తీసుకొని చాలా ఈజీగా ఉంటుంది. ఈ బాక్స్లోనే ఉండాలి, బాక్స్ దాటి బయటకు రాకూడదు. కరెక్ట్గా నుడతలు అనేది రాకుండా నీట్గా సరిపోతుంది. ఇలా హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసుకుంటే సరిపోతుంది. అయితే మనకి కప్ షేప్ అనేది పైకి తేలిపోయినట్టు ఉంటుంది, చేయి పైకి ఎత్తినప్పుడు ఫిట్టింగ్ అనేది అంటున్నారు కదా, అలా అవ్వకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఇలా మనకి ఒక హాఫ్ ఇంచ్ అనేది మనం బ్యాక్ పార్ట్ కంటే కూడా ఎక్స్ట్రా లెంత్ అనేది ఒక హాఫ్ ఇంచ్ పెంచుకోవాలి. ఒకవేళ పెద్ద సైజ్ అనుకోండి మనం 1 ఇంచ్ అయినా పెంచుకోవచ్చు కిందకి, 40 సైజు 45 ఉంటే. అలానే ఇటు సైడ్కి వచ్చి ఒక 1 ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకోండి. ఎందుకంటే మనం కట్ చేసి ప్రిన్సెస్ కటింగ్ అనేది జాయింట్ చేస్తాం కదా, మనం పేపర్ మీద తీసుకోవట్లేదు, డైరెక్ట్ క్లాత్ మీద తీసుకుంటున్నాం కాబట్టి ఇలా ఎక్స్ట్రా ఒక 1 ఇంచ్ తీసుకోవాలి. అయితే అది సరిపోతుందా లేదా అనేది బ్యాక్ పార్ట్ని బట్టి మనం ఎలా చెక్ చేసుకోవాలో లాస్ట్లో చూపిస్తాను. వీళ్ళ నెక్ వచ్చేసి మనకి నార్మల్గా 6.5 పెట్టమన్నారు. అయితే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకుని 6 పెడుతున్నాం. ఒకవేళ మీకు షోల్డర్ అనేది చిన్నగా కావాలి అంటే ఎలాగని చెప్పాను కదా, ఇక్కడ షోల్డర్ మీరు చిన్నగా తీసుకున్నారనుకోండి, అప్పుడు వచ్చిన దానికంటే 1 ఇంచ్ తగ్గించుకోవాలి నెక్ అనేది. అప్పుడు మీకు ఫ్రంట్ డీప్ పెట్టినా పెద్ద ప్రాబ్లం ఉండదు, మరీ బ్రాడ్గా రాదు. అర్థమైంది కదా. ఇలా మనం ఎప్పుడు కూడా షోల్డర్ చిన్నగా ఉంటే 1 ఇంచ్ తగ్గించుకోండి వచ్చిన నెక్ కంటే. లేదు ఇలా 3.5 తీసుకుని నెక్ విడ్త్ అనేది పెట్టుకునేటప్పుడు జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకుంటే సరిపోతుంది. అంటే 6 ఇంచెస్ పెడుతున్నాను నేను ఇక్కడ. నెక్ విడ్త్ అనేది మనం ఇలా తీసుకున్నాం కాబట్టి పైన ఎంత తీసుకున్నామో నెక్ విడ్త్ అదే 3.5 కింద కూడా డ్రా చేసుకోండి. ఇలా తీసుకోవడం వల్ల మనకి కొంచెం కరెక్ట్గా వస్తుందన్నమాట. ఒక హాఫ్ ఇంచ్ అనేది మరీ కిందకి వెళ్లకుండా పైకి ఉండి నెక్ షేప్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎందుకంటే back side boat neck, front deep neck కాబట్టి. ఇప్పుడు ఇందులో మనం రౌండ్ తీసుకునేటప్పుడు మరీ కింద నుంచి అయితే తీసుకోకూడదండి. ఇందాక చెప్పాను కదా బ్యాక్ పార్ట్లో, అలా మీరు ఇలా తీసారనుకోండి లూజ్ వచ్చేస్తుంది ఇక్కడ మొత్తం కూడా మనకి. అలా కాకుండా స్కేల్ ఇలా పెట్టుకోండి, కొంచెం పై వరకు తీసుకోవాలి. అంటే మనకి కార్నర్ నుంచి 1.5 కానీ 1.25 కానీ పెట్టుకోవాలి. ఇలా లోపల వరకు తీసుకోకూడదు రౌండ్ అనేది. కిందకి తీసారు అంటే మొత్తం లూజ్ వచ్చేస్తుంది. ఈ కార్నర్ నుంచి 1.25 కానీ 1 ఇలా ఒకటి కానీ పెట్టుకొని రౌండ్ తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు ఏ నెక్ షేప్ అయినా ఈ బాక్స్లోనే తీసుకోవచ్చు. మీకు ఒకవేళ ఇంత పెద్దగా వద్దు నెక్ అని అనుకుంటే మనం ఇలాగా కింద తగ్గించుకోవాలి. పైన నెక్ విడ్త్ సేమే ఉంచుకొని కిందన ఇలాగ ఒక పావు ఇంచు కానీ హాఫ్ ఇంచ్ కానీ తగ్గించుకొని ఇలా షేప్ ఇచ్చినా కూడా సరిపోతుంది. ఎందుకంటే కొంతమంది కిందన బ్రాడ్గా ఇష్టపడరు కదా, అలాంటప్పుడు మనం ఇలా కిందన తగ్గించుకోవాలి, పైన తగ్గించకూడదు. మళ్ళీ షోల్డర్ జాయిన్ చేసినప్పుడు తేడా వస్తుంది. ఇలా తగ్గించుకుని నెక్ షేప్ తీసుకున్నా కూడా పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా కస్టమర్ ఇష్టాన్ని బట్టి మనం బ్రాడ్ అనేది పెట్టాలి. అర్థమైంది కదా. నేనైతే 3.5 ఉంచుకున్నాను. ఇక్కడ మనకి చెస్ట్ పాయింట్ డ్రా చేయాలి అంటే మనం బ్యాక్ పార్ట్లో చెస్ట్ ఎంత తీసాం, అప్పర్ చెస్ట్ 30.5లో సగం అంటే నాలుగో భాగాన్ని తీసుకున్నాం. ఈ నాలుగో భాగం ఎంత వచ్చింది మనకి, 7.5 మీద ఒక పాయింట్ అలా వచ్చింది. అంటే దీనికి 1.5 యాడ్ చేసుకోండి. మనం ఎంత చెస్ట్ వస్తుందో దాంట్లో నాలుగో భాగానికి ఎప్పుడు కూడా 1.5 యాడ్ చేసుకోవాలి అప్పర్ చెస్ట్కి. అంటే మనకి 9 ఇంచెస్ వచ్చింది. ఈ 9 ఇంచెస్ మనం చెస్ట్ పాయింట్ కింద తీసుకుంటాం. అర్థమైంది కదా. ఇలా ఖర్చుకు వదిలేసుకుని అక్కడి నుంచి చెస్ట్ పాయింట్ అనేది డ్రా చేసుకోండి.
నేనైతే చెస్ట్ పాయింట్ ఇలానే మెజర్ చేసుకుంటాను మ్యాక్సిమం. లేదు హైట్ ఉన్నారనుకోండి ఒక హాఫ్ ఇంచ్ పెంచుకోండి. పర్సనాలిటీ మనకి హైట్ ఉన్నారా పొట్టుగా ఉన్నారా అనే దాన్ని బట్టి కూడా ఉంటుంది. చెస్ట్ని బట్టి కూడా ఈ పాయింట్ అనేది మనకి 9 వచ్చింది. ఒకవేళ హైట్ ఉంటే 9.5 పెట్టుకోవాలి, లేదు అంటే 9 ఉంచుకుంటే సరిపోతుంది. లేదు మీకు ఇవన్నీ కన్ఫ్యూజ్గా ఉన్నాయంటే ఎవరికైనా కూడా చెస్ట్ పాయింట్ అనేది 9 నుంచి 11 మధ్యలో ఉంటుంది. అంటే మీడియంగా ఉన్నారనుకోండి 10 అలా పెట్టుకోవాలి. చిన్న సైజ్ అనుకోండి 9 ఇంచెస్. ఒకవేళ హైట్ ఎక్కువ ఉన్నారు అనుకుంటే 11 ఇంచెస్ వరకు కూడా పెట్టుకోవచ్చు. ఇలా మనం చెస్ట్ పాయింట్ మెజర్ చేసుకోవాలి. అయితే ఇటు సైడ్ నుంచి చెస్ట్ పాయింట్ దగ్గర మనము 3.75 దాకా పెట్టుకోవాలి ఈ సైజు వాళ్ళకి. ఎలా తెలుస్తుంది అంటే చూడండి, 25 నుంచి 30 ఇలా ఉన్నారనుకోండి వీళ్ళకి 3.5 తీసుకుంటే సరిపోతుంది ఇటు నుంచి. ఒకవేళ మీకు 30 పైనే ఉండి 35 మధ్యలో ఉంది చెస్ట్ అంటే మిడిల్ చెస్ట్ తీసుకోవాలండి. దీనికి 3.75 తీసుకోవాలి. మనకి ఇక్కడ 32 వచ్చింది కాబట్టి చెస్ట్ అనేది నేను 3.35 తీసుకున్నాను. మీకు 40 దాకా ఉంది అంటే 4 ఇంచులు తీసుకోవచ్చు. ఇంకా పైన ఉన్నా కూడా 4 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఇలా చెస్ట్ని బట్టి మనము ఈ లెంత్ అనేది మెజర్ చేసుకుంటాం. ఇక్కడ నేను 3.35 తీసుకున్నాను కదా, ఇటు సైడ్ కూడా అదే 3.35 అనేది కింద డ్రా చేసుకోండి. అయితే మన వైపుకి ఎవరికైనా కూడా ఇలా హాఫ్ ఇంచ్ డ్రా చేసుకోవాలి. ఇది పెద్ద సైజ్ అయినా చిన్న సైజ్ అయినా సేమ్ అందరికీ కూడా ఇదే హాఫ్ ఇంచ్ మన వైపుకి తీసుకోవాలి ఇలాగా. ఇప్పుడు ఇక్కడ నుంచి 2 ఇంచెస్ తీసుకోండి ఈ సైజు వాళ్ళకి కరెక్ట్గా సరిపోతుంది. అంటే మనం క్రాస్ కటింగ్ బ్లౌజ్లో ఎంతైతే డాట్ వేస్తామో అలా తీసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీకు 30 నుంచి 35 మధ్యలో ఉందనుకోండి ఇలా 2 ఇంచ్ తీసుకోండి. ఇంకా చిన్నగా ఉన్నారు అంటే మనం 1.35 కూడా తీసుకోవచ్చు. అంటే 25 నుంచి 30 చెస్ట్ ఉంటుంది కదా చిన్న సైజు, అలాంటి వాళ్ళకి 1.35 దాకా కూడా వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి లేదు, చెస్ట్ ఎక్కువ ఉండదు కాబట్టి. ఒకవేళ మీకు హెవీ చెస్ట్ ఉంది అనుకుంటే అంటే 35 కన్నా ఎక్కువ ఉండి 38 ఇలా ఉందనుకోండి 2.25 కూడా తీసుకోవచ్చు. ఇంకా 40 పైన ఉన్నప్పుడు 3 ఇంచెస్ కూడా తీసుకోవచ్చు. మనం ఇక్కడ వేసే డాట్ని బట్టే మనకి కిందన అంతా కూడా మారుతుంది. ఇలా మనము డాట్ అనేది వాళ్ళ సైజుని బట్టి వేసుకోవాలి. ఇక్కడ మనకి చిన్న సైజే కాబట్టి నేనైతే 2 ఇంచెస్ వేసాను. మన వైపుకి తీసుకున్న హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి మాత్రమే చూసుకోవాలి అది. ఇప్పుడు ఈ పైకి చూడండి 2 ఇంచెస్ పెట్టుకోండి, ఎందుకంటే మన షేప్ బెల్ట్ ఫిట్టింగ్ ఎలా ఉంటుందో అలాగా నిలబడడానికి ఇలా 2 ఇంచెస్ తీసుకోవాలి ఇటు సైడ్. ఇప్పుడు దీన్ని ఇలా కొంచెం కరువు వచ్చేలా కలిపేసుకుంటే మనకు ప్రిన్సెస్ కటింగ్ మార్కింగ్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. మీకు ఇలా డ్రా చేసుకోలేమంటే ఇలా కరువు స్కేల్తో కూడా డ్రా చేసుకోవచ్చు, కొంచెం రౌండ్ షేప్ వచ్చేలాగా. ఇటు చూడండి, ఇప్పుడు ఇటు ఎంత వచ్చిందో మనకి ఇటు సైడ్ కూడా అంతే వచ్చేలాగా చూసుకుంటేనే మనకి జాయిన్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ రాదు, పర్ఫెక్ట్గా సరిపోతుంది. చూడండి ఇక్కడికి మనకి 5 మీద ఇలాగా 2 పాయింట్లు 5.5 దాకా వచ్చింది కదా, అక్కడ వరకు మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఎంత వచ్చిందో ఇక్కడ అంతే రావాలి. మీకు ఎక్కువ తక్కువ వచ్చింది అంటే మీకు జాయిన్ చేసినప్పుడు ఇబ్బంది అయిపోతుంది. మీరు ఇలా కటింగ్లోనే చూసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. ఒకవేళ మీకు ఇక్కడ రౌండ్ షేప్ ఎక్కువ తీసేసుకున్నారనుకోండి ఇక్కడ మీకు తేడా వస్తుంది, దాన్ని బట్టి కూడా ఉంటుంది. మీరు షేప్ అనేది కరెక్ట్గా తీసుకోవాలి, మరీ లోపలికి తీయకుండా జస్ట్ చిన్న కరువు ఇస్తే సరిపోతుంది. ఇప్పుడు పైకి ఇక్కడ చంక దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని బోట్ నెక్ కాబట్టి ఇలా హాఫ్ ఇంచ్కి పైకి పెట్టుకోవాలి ఈ చంక డౌన్ దగ్గర నుంచి. ఇప్పుడు ఈ మార్కింగ్స్ కలుపుకుంటూ ఈ రౌండ్ దగ్గర నుంచి ఇలా కలిపేసుకోండి. కరువు స్కేల్ పెట్టుకుంటే మీకు ఈజీగా వచ్చేస్తుంది ఈ రౌండ్ షేప్ కూడా. చూసారా, మిడిల్ డాట్కి ఇలా కలిపేసుకోవడమే.
ఇప్పుడు మనం ఇక్కడ ఒక పావు ఇంచ్ అనేది అటు సైడ్కి మార్కింగ్ చేసుకోవాలి. అయితే మనం డాట్ ఎలా వేస్తామో క్రాస్ కటింగ్కి 3 ఇంచెస్ కానీ 3.5 కానీ వేస్తాం కదా, ఇది చిన్న సైజ్ కాబట్టి ఇలా 3 ఇంచెస్కి మార్క్ చేసుకుని ఇటు సైడ్ ఒక పావు ఇంచ్ పెట్టుకొని ఇలా కలిపేసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది. చంక దగ్గర కూడా నుడతలు అనేది రాదు. ఈ ఎక్స్ట్రా పీస్ అనేది కట్ చేసేసుకుంటాం మనం. ఇక్కడ నడుము దగ్గర షేప్ రావడం కోసం మనం ఇలా 1.5 వరకు కూడా పైకి తీసుకోవచ్చు ఇటు సైడ్ నుంచి. మీరు ఒకవేళ ఇక్కడ డాట్ వేసుకుంటారు కదా చాలామంది చెస్ట్ ఎక్కువ ఉన్నప్పుడు, అప్పుడు దీనికి తినంగానే మనం ఈ డాట్ అనేది వేసుకోవాలి. అప్పుడు మనం కిందన హాఫ్ ఇంచ్ తగ్గించుకోవాలి, ఎందుకంటే ఇక్కడ మనం అటొక పావు ఇంచ్ ఇటొక పావు ఇంచ్ కలుపుకొని ఇలా డాట్ అనేది వేసుకుంటాం. అప్పుడు ఈ హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ తగ్గించుకుని కిందన మనం 1 ఇంచే పెట్టుకోవాలి డాట్ వేసుకుంటే. నేను ఇక్కడ డాట్ వేయట్లేదు కాబట్టి 1.5 తీసుకుంటున్నాను ఈ షేప్ రావడం కోసం. మనకి ఇలా షేప్ ఇవ్వడం వల్ల నుడతలు రాకుండా ఫ్రంట్ పార్ట్లో నీట్గా ఉంటుంది. అర్థమైంది కదా, ఇలా తీసుకోవాలి. ఇప్పుడు సైడ్ కూడా మనము కరెక్ట్గా రావాలి. Back part front part join చేసినప్పుడు అంటే బ్యాక్ పార్ట్లో నేను ఆల్రెడీ ఇలా పావు ఇంచ్ తీసుకోమని చెప్పాను కదా, దాన్ని కట్ చేసేసుకున్న తర్వాత ఇలా కరెక్ట్గా పెట్టేసుకొని ఇది ఎక్కడికి వచ్చిందో అక్కడికి మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఈక్వల్గా వస్తాయి, ఎక్కువ తక్కువ అనేది రాదు. ఈ డాట్ కాడి నుంచి ఇలా కలిపేసుకోండి. అర్థమైంది కదా. చాలామంది సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ వస్తుంది అంటున్నారు. మనం ఇలాంటి tips పాటించామంటే మొత్తం పర్ఫెక్ట్గా జాయిన్ చేసుకోవచ్చు. ఇక్కడ బ్యాక్ పార్ట్ అనేది ఎంత వచ్చిందో ఇలా కొలుచుకోండి. ఎంత వచ్చింది, 9.25. అయితే మనం బ్యాక్ సైడ్ డాట్ వేస్తాం కదా 1 ఇంచ్, ఈ 1 ఇంచ్ తగ్గించుకోండి, మనకి 8.25 వస్తుంది. ఇప్పుడు ఈ 8.25 మనకి ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో వస్తేనే మనకి హుక్స్ పట్టి కాజా పట్టి మధ్య గ్యాప్ రాదు. అలానే కప్ షేప్ అనేది రౌండ్గా తిరుగుతుంది, పట్టేసినట్టు ఉండదు. ఫస్ట్ ఇలా ఖర్చులకు మార్క్ చేసుకోండి, అటు ఇటు కూడా హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్, ఎందుకంటే స్టిచ్చింగ్ చేసేస్తాం కదా అందుకోసం. ఇప్పుడు ఇక్కడ నుంచి హుక్స్ పట్టి మనం ఖర్చు పెట్టాం కదా, అక్కడ నుంచి ఈ ఖర్చు వరకు చెక్ చేసుకోవాలి ఎంత వచ్చిందో. అక్కడ నుంచి మళ్ళీ ఇటు సైడ్ ఖర్చుకి మిడిల్ అంతా వదిలేసుకోండి. నేను మార్కింగ్ చేసిన మార్కింగ్ వదిలేసి మళ్ళీ ఇక్కడ ఖర్చుకి పెట్టిన మార్కింగ్ దగ్గర నుంచి సేమ్ 8.25 ఎక్కడికి వచ్చిందో అక్కడికి మార్క్ చేసుకోవాలి. మీరు వీడియో చూస్తూ నా వాయిస్ విన్నారంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మీరు ఒకవేళ ఇక్కడ 2.5 డాట్ వేసుకున్నారనుకోండి, ఇది ఇంకా పెరుగుతుంది. మీరు ఒకవేళ 3 ఇంచులు వేసుకుంటే ఇంకా పైకి వెళ్తుంది. ఇలా మనం వేసిన డాట్ని బట్టి ఇక్కడ సైడ్ అనేది పెంచుకుంటే సరిపోతుంది. అందరికీ 1 ఇంచే తీసుకోవాలని ఉండదండి, అర్థమైంది కదా. ఇలా డాట్ని బట్టి మనకు సైడ్ పెరుగుతుంది. మీరు పర్ఫెక్ట్గా బ్యాక్ పార్ట్ని బట్టి తీసుకున్నారు అంటే మీకు హుక్స్ పట్టి కాజా పట్టి మధ్య గ్యాప్ అనేది రాదు. ఇలా యాజ్ it is మనం ఎలా అయితే మార్క్ చేసుకున్నామో అలా కట్ చేసుకోవడమే. ఇక్కడ లోత్ అనేది తీసాం కదా, ఇది కట్ చేసుకోండి. ఇక్కడ మీరు బక్రం మీద ఏమైనా నెక్ డ్రా చేసుకోవాలంటే కట్ చేసుకోకండి. నేను ఇక్కడ నార్మల్గానే స్టిచ్ చేస్తున్నాను కాబట్టి నెక్ నాకు ఇది సరిపోతుంది కాబట్టి కట్ చేసేసుకుంటున్నాను. అర్థమైంది కదా. ఇప్పుడు యాజ్ it is మనం మిడిల్ ఏమైతే మార్క్ చేసామో ఫస్ట్ అదే మార్కింగ్ అనేది కట్ చేసుకోవాలి. ఇలాగా రౌండ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేలాగా చూసుకోండి. మిడిల్ టక్ ఇచ్చుకోండి, ఎందుకంటే మనం జాయింట్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇలాగా కరెక్ట్గా మనం చెస్ట్ పాయింట్ అనేది కట్స్ ఇచ్చుకోవాలి అటు ఇటు కూడా. అలానే సైడ్ క్రాస్గా పెట్టాం కదా, దీన్ని కూడా తీసేసుకోండి. ఇలా మనం ప్రిన్సెస్ కటింగ్ అనేది ఏ సైజ్ వాళ్ళకైనా ఈజీగా డ్రా చేసుకోవచ్చండి. మీకు ఇంకా పెద్ద సైజ్ కావాలి ఏమైనా డౌట్స్ ఉన్నాయంటే మన ఛానల్లో ప్లేలిస్ట్లో ప్రిన్సెస్ కటింగ్ ఉంటాయి, సైజెస్ వారీగా కూడా చెక్ చేయండి, మీకు అర్థమవుతుంది. ఇక్కడ 2 ఇంచెస్ మనం ఖర్చు పెట్టుకున్నాం కదా, అది కూడా ఫ్రంట్ పార్ట్లో సేమ్ అంతే ఖర్చు వచ్చేలా పెట్టుకుని మార్క్ చేసుకుంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. బ్యాక్ ఫ్రంట్ కూడా 2 ఇంచెస్ ఖర్చు అని.
ఇప్పుడు మెయిన్ పీస్ పైన ఫోల్డింగ్ మన వైపు ఉందా లేదా పెట్టుకొని ఇలా బ్యాక్ పార్ట్ అనేది పెట్టేసుకోండి. యాజ్ it is ఎలా ఉందో అలా కట్ చేసుకోవడమే. మనం ఎప్పుడు కూడా బ్యాక్ పార్ట్లో చంక రౌండ్ చెస్ట్ లూజ్ మ్యాచ్ అయిందా లేదా చూసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా చూడండి, ఓపెన్స్ మన వైపు ఉంది కదా, ఆ పీస్ స్ట్రైట్గా పెట్టుకున్నాం. అలానే క్రాస్గా పెట్టుకోవాలి. సైడ్ పీస్ అనేది కొంచెం క్రాస్గా పెట్టుకోవడం వల్ల మనకి ఫిట్టింగ్ అనేది బాగా కుదురుతుంది. ఎప్పుడు కూడా ఇలా తీసుకోండి, సైడ్ పీస్ అనేది కొంచెం క్రాస్గా మనకి సాగినట్టుండి ఎంత చెస్ట్ ఉన్నా కూడా ఫిట్టింగ్ రౌండ్గా నీట్గా తిరుగుతుంది. ఇలా రెండు రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు బక్రం పైన ఎలా తీసుకోవాలి నెక్ డిజైన్ అనేది కూడా చూసేద్దాము. మనకి కట్ వర్క్ ఎప్పుడు కూడా బక్రం మీద వేసుకుంటే కొంచెం స్టిఫ్గా నీట్గా నిలబడుతుంది. అయితే నేను ఇక్కడ పైన నెక్కకి అయితే వేయట్లేదు, జస్ట్ ఈ మిడిల్ నెక్కకి వేస్తున్నాను కాబట్టి ఇక్కడ వరకే చూసుకుంటున్నాను చూడండి. మీరు పై వరకు తీసుకోవాలంటే పైన వరకు కూడా తీసుకోవచ్చు, బ్యాక్ ఓపెన్ పెట్టినప్పుడు లేదా బ్యాక్ థ్రెడ్స్ పెట్టినప్పుడు. ఇక్కడ మనం 5.5 వచ్చింది కదా మిడిల్, అలానే సైడ్కి నెక్ విడ్త్ వచ్చేసి 2.5 అదే మార్కింగ్ చేసుకుని బాక్స్ డ్రా చేసుకోండి. కిందన ఇలా ఒక 1 ఇంచ్ కానీ 2 ఇంచ్ కానీ ఎక్స్ట్రా ఉంచుకోవాలి బకరాన్ని. ఫోల్డింగ్ మన వైపు ఉంది. ఇలా బాక్స్ డ్రా చేసేసుకొని సేమ్ ఇందాక ఎలాగైతే డ్రా చేసామో అలాగే ఇటు సైడ్ నుంచి 1.5 పైకి పెట్టుకొని ఒక పావు ఇంచ్ లోపలికి పెట్టుకొని, ఇందాక నేను ఆల్రెడీ డ్రా చేసి చూపించాను కాబట్టి ఇక్కడ ఫాస్ట్గా చూపిస్తున్నాను. సేమ్ ఇందాక ఎలాగైతే డ్రా చేసామో అలా కర్వ్ ఇచ్చేయండి కొంచెం కిందన. మీరు ఇక్కడ ఏ నెక్ షేప్ అయినా తీసుకోవచ్చు. మీకు ఇంకా క్లియర్గా కావాలి ఒకవేళ అనేసి అనుకుంటే మన ఛానల్లో మోడల్స్లో చాలా వీడియోస్లో బక్రం మీద చూపించాను, చెక్ చేయండి. ఇలా మనం కట్ వర్క్ స్కేల్ అనేది మీకు కొంచెం లోపలికి కావాలంటే ఇలా పెట్టుకోండి, మీకు లైన్ పైన కావాలంటే ఇలా పెట్టుకోండి. నేను చూడండి కొంచెం లోపలికి వెళ్ళినట్టు పెడుతున్నాను ఇక్కడికి. ఇలా పెట్టేసుకుని డ్రా చేసుకోవడం వల్ల కొంచెం బ్రాడ్గా వస్తుంది అన్నమాట మనకి. వెళ్ళే కొద్దీ ఇలా లోపలికి అనేది ఇచ్చాను, దానివల్ల కొంచెం బ్రాడ్ వస్తుంది. మీకు అంత బ్రాడ్ వద్దు అనుకుంటే లైన్ మీదనే ఉంచుకుని డ్రా చేసేసుకోవచ్చు. స్కేల్ ఉండడం వల్ల మనకి ఈజీగా ఉంటుంది. ఒకవేళ స్కేల్ లేదనుకోండి చూడండి, ఇలా అట్టముక్క తీసుకొని ఫోల్డింగ్ మన వైపు పెట్టుకొని అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్ తీసుకుని ఇలా కరువు షేప్ కరెక్ట్గా వచ్చేలాగా తీసుకొని కట్ చేసుకుంటే మనకి ఈ పీస్తో అయినా కూడా మార్కింగ్ చేసేసుకోవచ్చు. లేదు ఏదైనా వాటర్ బాటిల్ మూతతో కానీ ఇలాంటి మూతలతో కూడా డ్రా చేసుకోవచ్చు. చూడండి ఇక్కడ ఎలా వచ్చిందో మనకు అలానే వచ్చింది కదా షేప్ అనేది. మీకు చిన్న సైజ్ అయినా పెద్ద సైజ్ అయినా ఇలా కూడా తీసుకోవచ్చు. ఇలా కరెక్ట్గా పెట్టేసుకొని ఇలా డ్రా చేసుకోవడమే. మీకు ఇంకా రౌండ్గా కావాలి అంటే రౌండ్గా తీసుకోవచ్చు. నేనైతే చిన్నగానే పెట్టమన్నారు కాబట్టి ఇలా తీసుకుంటున్నాను. ఇప్పుడు చుట్టూ ఎక్స్ట్రా మనం ఒక ముప్పావు ఇంచ్ కానీ 1 ఇంచ్ కానీ ఇలా నెక్ చుట్టూ కూడా డ్రా చేసేసుకోండి. మనం ఇక్కడ కట్ చేసుకుంటాం. ఇలా డ్రా చేసేసుకొని మనం ఎలా అయితే మార్క్ చేసామో అలా కట్ చేసుకోవడం. మీరు పైన నెక్ కూడా బకరం మీద తీసుకోవాలి, అది కూడా థ్రెడ్స్ వేయాలి అని అనుకుంటే అవి కూడా మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, చెక్ చేయండి. సేమ్ కట్స్ ఎలా డ్రా చేసామో అలానే కార్నర్స్ పర్ఫెక్ట్గా వచ్చేలాగా కట్ చేసుకోవడం. ఇప్పుడు మనం దీన్ని నార్మల్గా లైనింగ్ మీద పెట్టేసుకొని రివర్స్ చేసేసుకోవచ్చు. అలా కూడా ఈజీగా ఉంటుంది. ఇలా పెట్టేసుకుని ఐరన్ చేసేసుకొని ఒక స్టిచ్ వేసుకొని మెయిన్ పీస్ మీద పెట్టుకొని రివర్స్ చేసుకోవచ్చు. లోపలికి వెళ్ళిపోతుంది మనకి బకరం అనేది. అయితే ఇక్కడ మనకి థిక్ క్లాత్ కాదండి, చూడండి కొంచెం కనిపిస్తుంది చూసారా. మనకి స్టిచ్ చేసిన తర్వాత పైకి వచ్చేస్తుంది ఇలా బకరం అనేది. అప్పుడు అలా రాకుండా ఉండాలి అంటే ఫస్ట్ మెయిన్ పీస్ని లైనింగ్ని గమ్ పెట్టి కానీ స్టిచ్ వేసేసుకుని కానీ ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మనం సెపరేట్ క్లాత్ పైన ఈ బకరం అనేది తీసుకోవాలి. ఇలాగా చుట్టూ ఎక్స్ట్రా ఒక పావు ఇంచు ఉంచుకొని కట్ చేసుకోండి. ఇప్పుడు మనకు మెరుపు ఉంటుంది కదా బకరానికి, ఈ బకరానికి మెరుపున్న వైపు కిందనకు పెట్టేసుకుని ఐరన్ చేసుకుంటే అతుక్కుపోతుంది మనకి. మీకు ఒకవేళ కట్స్ తిరిగిపోతున్నాయి ఈ బకరం వేస్తే అనుకున్న వాళ్ళు మనకి స్టిఫ్డ్ బకరం ఉంటుందండి, అంటే షర్ట్ కాలర్కి వేస్తాం కదా, ఆ బకరం తీసుకోవాలి. అదైతే మనకి ఫోల్డింగ్ అవ్వదు, ఇలా కరెక్ట్గా వచ్చేస్తాయి. ఇలాగ ఐరన్ చేసుకుని స్టిచ్ చేసుకోవడమే. స్టిచ్చింగ్ వీడియో అనేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అనిపిస్తుందని కూడా షేర్ చేయండి. పఫ్ హ్యాండ్ కటింగ్ కూడా ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, చెక్ చేయండి.